Welcome to Vtv ANDHRA PRADESH. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం ప్రజలందరికీ డిఎస్పి శ్రీనివాస్ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాక ప్రతి ఒక్కరూ ఈ మూడు రోజుల పండుగ పర్వదినాన్ని ఆనందంగా జరుపుకోవాలని ఆయన అన్నారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా ప్రతి ఒక్కరూ డూడు బసవన్న, హరిదాసుల కీర్తనలు, ముగ్గుల పోటీలు మొదలగు వాటితో ఆనందంగా ఉండాలన్నారు. గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం పంటలు ఇంటికి చేరడంతో రైతన్న ఆనందంగా ఉన్నాడని, ప్రతి ఒక్క ఇల్లు ఆనందంతో వెల్లివిరియాలని ఆయన ఆకాంక్షించారు. ఈ మూడు రోజులు బైకులపైన, కార్లపైన మితిమీరిన వేగంతో వెళ్లి ఎదుటివారి ఆనందాన్ని హరించే పరిస్థితిలో ఉండొద్దని ఆయన సూచించారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, మా పోలీస్ తరపున అందరూ చక్కగా పండుగను సెలబ్రేట్ చేసుకోవాలి. పండుగని, ఆ సంస్కృతి ఏదైతే ఉందో ఆ సంస్కృతిని కాపాడాలి. అట్లాగే అట్ the same time ఈ సెలబ్రేషన్స్ స్మృతి మించకుండా, ఏంటంటే ఆ కుటుంబాలకు శోకాన్ని కలుగజేసేటట్టు కాకుండా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా ఏదైతే మనకి పండుగల్లో ఓన్లీ అంటే రకరకాలుగా సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఆటల పోటీలు పెట్టుకోవచ్చు, ముగ్గుల పోటీలు పెట్టుకోవచ్చు, లేకపోతే డ్యాన్స్ పోటీలు పెట్టుకోవచ్చు, రకరకాలుగా పోటీలు నిర్వహించవచ్చు. అట్లాగే ఏదైనా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఎక్కడున్నా సరే దాని మీద అయితే పోలీసులు డెఫినెట్గా యాక్షన్ ఇనిషియేట్ చేస్తారు. అటువంటిది ఏదైనా ఉండేలాగుంటే మాకు సమాచారం ఇచ్చేటట్లయితే మేమంతా కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. మా టీమ్స్ కూడా ఎక్కడికక్కడ తిరుగుతూనే ఉంటాయి. సంస్కృతిని కాపాడాలి అని చెప్పేసి మనం అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. ఈ సంవత్సరం అందరూ కూడా అంటే ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు పంటలన్నీ కూడా జాగ్రత్తగా అందరూ రైతులందరూ కూడా తెచ్చుకున్నారు. దాంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. ఏదైనా సరే ఎవరైనా సరే ఇక్కడి నుంచి ఎక్కడికైనా వాళ్ళ స్వగ్రామాలకు కానీ లేదో అని ఇలాగుంటే ఎవరైనా కానీ ఎక్కడికైనా దూర ప్రాంతాలకు కానీ వెళ్ళేలాగుంటే వాళ్ళు ఆ సమాచారాన్ని మా డిపార్ట్మెంట్కి కానీ షేర్ చేసేలాగుంటే మేము వాళ్ళ హౌస్ దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమో లేదో అని ఇలాగుంటే పెట్రోలింగ్ ఏర్పాటు చేసి వాటి మీద నిరంతర నిఘా కొనసాగించడం కూడా జరుగుతుంది. అయితే ఈ సంక్రాంతి మనకి మన గ్రామాల నుంచి ఎక్కడ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి తిరిగి రావడం, మళ్ళీ ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్న తిరిగి వెళ్ళడం లే జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఏంటంటే ట్రాఫిక్ లో చిక్కుకోవడం, లేదు ఆ సమయంలో ఏంటంటే ఏమైనా యాక్సిడెంట్లు బారిన పడడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. చాలా కేర్గా ఎవరైతే వాహనాలు రైడ్ చేస్తున్నారో వాళ్ళు కేర్ తీసుకోవాలని చెప్పేసి సహనం కూడా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ట్రాఫిక్ రద్దీలో ఏదైనా కానీ ఇరుక్కునేటప్పుడు అది క్లియర్ అయ్యే వరకు కూడా ఆ, కాస్త సహనంగా ఉండాలి. ఆ, లేదు ఒక వేలో వస్తుండగా అక్కడ ట్రా ముందు వెహికల్ ఆగిపోయిందని చెప్పేసి రైట్ సైడ్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చే వెహికల్స్కి వెళ్ళడానికి ఇబ్బందికరంగా వీళ్ళు అడ్డుగా వెళ్ళడం, దానివల్ల ట్రాఫిక్ రద్దీ అన్నది ఎక్కువ అవుతుంది, ట్రా ట్రాఫిక్ జామ్స్ అవి ఎక్కువ అవుతాయి. కాస్త సహనంగా ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటిస్తూ జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని చెప్పేసి, ఆ, ఏదైతే పండుగలో సెలబ్రేషన్స్లో చాలామందిని చూస్తున్నాము, చాలాసార్లు అబ్జర్వ్ చేస్తున్నాము, కాస్త ఈ డ్రింక్ చేసి వె వెహికల్స్ వాహనాలు నడపడం, దాంతో ఏంటంటే ఓవర్ స్పీడ్గా రేసింగ్లకు వెళ్ళడం, ఇట్లాంటివి ఇన్సిడెంట్స్ కానీ ఏమైనా జరిగేలాగా ఉంటే అది ఆ, చాలా విషాదానికి గురి చేస్తాయి. వాళ్ళు ఏదైనా సరే ఏదైనా లైఫ్ ఉంటేనే ఎంజాయ్ చేయగలం. ఆ లైఫ్ ఉండాలి అంటే మన సెలబ్రేషన్స్ కూడా లైఫ్ రిస్క్ లేకుండా సెలబ్రేట్ చేసుకోవాలి. అందరూ ఎంజాయ్ చేయాలని, బాగా సెలబ్రేట్ చేసుకోవాలని, ఎటువంటి ఆ, శోకాన్ని వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వకుండా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు అండి.